కాకినాడలోని అన్నవరం క్షేత్రంలో వెలిసి మనల్ని నిరంతరం సన్మార్గంలో, సత్యమార్గంలో దేవదేవుడు శ్రీ సత్యనారాయణ స్వామి. స్కాంద, అగ్ని పురాణాలు సత్యస్వామి అన్నవర క్షేత్రాలు వర్ణించాయి. ఈ స్వామి వ్రతకథలను సవివరంగా మనకు అందించాయి. తిరుమల తర్వాత అంతటి ప్రసిద్ధిగాంచిన అన్నవరం. ఈరోజు అన్నవరంలో సత్యదేవుని కళ్యాణం జరుగుతుంది. కాకినాడలో అన్నవరం క్షేత్రంలో వెలసి మనల్ని నిరంతరం సన్మార్గంలో, సత్యమార్గంలో నడుపుతూ దేవదేవుడు శ్రీ సత్యనారాయణ స్వామి. స్కాంద, అగ్ని పురాణాలు సత్యస్వామి అన్నవర క్షేత్రాలను వర్ణించాయి. ఈ స్వామి వ్రతకథలను సవివరంగా మనకు అందించాయి. తిరుమల తర్వాత అంతటి ప్రసిద్ధిగాంచినది అన్నవరం. మేరు పర్వతపుత్రుడైన రత్నకుమారుడు ఆ పరమాత్ముడు తన మీద నిలిచి ఉండాలని కోరికతో ఘోర తపస్సు చేశాడు. శ్రీ మహావిష్ణువు భక్తుని అనుగ్రహించేందుకు ఔషధాలకు నిలయమైన అంకుడు చెట్టు మొదట్లో విగ్రహ రూపంలో ప్రతిష్ఠితమైన తన కరుణా దృక్కులను భూమిపై ప్రసరింపచేస్తున్నాడు. అలా శ్రీహరి కోసం తాను గిరిగా మారి రత్నగిరిగా పేరొందాడు. స్వామివారి ఆజ్ఞతో గోరసము కిర్లంపూడి జమీందారులు 1891 ఆగస్టు 6న ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆలయ ప్రాంగణంలో సమయాన్ని సూచించే సూర్యస్తంభ నిర్మాణం ఉంది. గుడిలో గణపతి, శివుడు, నంది, ఆదిత్యుడు, అంబిక ఇలా పంచదేవతామూర్తుల శిలారూపాలున్నాయి. ఈ ఆలయము రథాకారంలో ఉండి నాలుగు దిక్కులలో నాలుగు చక్రాలున్నాయని, సూక్ష్మంగా పరిశీలిస్తే ఇదంతా కనిపిస్తుందని అగ్నిపురాణం పేర్కొంది. ఆలయం రెండు అంతస్తులలో నిర్మితమైంది. ఇక్కడ మహిమాన్వితమైన మహాయంత్రం ఉంది. మొదట కింది అంతస్తులో స్వామివారి పాదాలను, ఆలయ మూల స్తంభానికి నమస్కరించుకుని తర్వాత పై అంతస్తులో కొలువైన స్వామివారిని దర్శించాలి. ఇక్కడొక మహత్తరమైన విషయం ఏమిటంటే సత్యనారాయణ స్వామి, అమ్మవారు, శివుడు ఒకే పీఠంపై దర్శనమిస్తారు. శ్రీమన్నారాయణుని మరొక రూపం సత్యస్వరూపుడు. సత్యానికి సాక్షిభూతుడు, సత్య నిరూపకుడు అయిన ఈ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిని సంక్షిప్తంగా సత్యదేవుడు అంటారు. సత్యానికి అర్థం, పరమార్థం సర్వం ఈ నామంలో ఇమిడి ఉంది. ఈ క్షేత్రంలోని అమ్మవారి పేరు అనంతలక్ష్మీదేవి. స్వామిని అమ్మవారితో కలిపి చెప్పే సందర్భంలో లక్ష్మీ, అనంతలక్ష్మి, రమ, సత్యవతి పేర్లను జోడిస్తారు. స్వామి రూపం త్రిమూర్త్యాత్మకం. స్వామి రూపంలోని త్రిమూర్తులు నిక్షిప్తమై నిలిచారు. అన్నవరంలో ప్రధాన దేవుడు విష్ణువే అయినా పరమశివుడు, బ్రహ్మదేవుడు కూడా కొలువై ఉండటంతో హరిహర క్షేత్రంగాను, త్రిమూర్తి క్షేత్రంగాను ప్రసిద్ధి చెందింది. పీఠం మీద మాత్రం స్వామికి కుడివైపున శివుడు, ఎడమవైపున అమ్మవారు ఉన్నారు. సత్యనారాయణుడు వీరత్వానికి ప్రతిరూపం. పాప ప్రక్షాళకుడు. వీరానికి గుర్తుగా ఈ దేవునికి పెద్ద మీసాలుంటాయి. ఇలా మీసాలున్న దైవరూపం అరుదు. సత్యం మహాధర్మమని నమ్మే భక్తులకు ఈ స్వామి అనుగ్రహం తక్షణం లభిస్తుంది. నిజానికి సత్యం అంటే అసత్యం కానిది మాత్రమే కాదు, వికార శూన్యమైంది. ఇది వైరాగ్యానికి మరో రూపం. అందుకే ఈ దేవునిని ఆరాధిస్తే వైరాగ్య జ్ఞానాలు సిద్ధించి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. వివిధ సందర్భాలలో సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం కదా. ఈ వ్రత విధానాన్ని, కథలను స్వయంగా శ్రీ మహావిష్ణువు నారద మహర్షి ద్వారా మనకు అందించాడు. ఇది మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. వ్రతాచరణకు కుల, మత, వర్గ, జాతి భేదాలు లేవు. చదువు, సంపదలు, శ్రేయస్సు, ఆరోగ్యము, శాంతి, కుటుంబ సౌఖ్యము, వ్యాపారంలో విజయం పొందేందుకు స్వామివారి వ్రతం చేసుకుంటారు. పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాల అనంతరం ఇంట్లో తప్పనిసరిగా సత్యనారాయణ స్వామి వ్రతం నోచుకుంటారు. ముందుగా నవగ్రహ దేవతలను, అష్టదిక్పాలక దేవతలను శాస్త్రోక్తంగా పూజించిన తర్వాత వ్రతం మొదలవుతుంది. ఈ వ్రతం వలన ఆధ్యాత్మిక చింతనే గాక ఆరోగ్య ప్రయోజనాలు కూడా అందుతాయి. సాధారణంగా ఈ వ్రతం కార్తీక మాసంలో ఆదివారం, దశమి, ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో నిర్వహిస్తారు. ఆ రోజులు ప్రసిద్ధమైనప్పటికీ నిజానికి ప్రతిరోజు వ్రతాచరణకు యోగ్యమైందే. వ్రతకథలు 5. వీటిని చదివినా, విన్నా, వ్రతం చేసినా, చూసినా శుభదాయకం, పాపం హరిస్తుంది, పుణ్యం లభిస్తుంది. స్వామివారి ఈ వ్రతాన్ని మొట్టమొదటగా చేసింది శ్రీరామచంద్రుడు. మరో విశేషం, అన్నవరానికి క్షేత్రపాలకుడు శ్రీరాముడే. మనం కోరుకున్న అనుకున్న వరాలను ఇచ్చే స్వామి కనుక ఈ క్షేత్రానికి అన్నవరం అనే పేరు ఏర్పడిందని పెద్దలు చెప్తారు. సత్యనారాయణ స్వామికి అన్నవరంలోనే కాక రాజమండ్రి, ఏలేశ్వరము, ర్యాలీ, ద్రాక్షారామంలోనూ ఆలయాలున్నాయి. ఉత్తరాఖండ్లోని ఆదిబద్రి, కాశీ, హరిద్వార్, ఋషికేశ్ మార్గంలోనూ స్వామివారి ఆలయాలున్నాయి. గుజరాతీ, మరాఠీ, కన్నడ, కాశ్మీరీ, హిందీ, సంస్కృతాది భాషల్లో ఈ వ్రతకథలు అనువాదమై ఆయా రాష్ట్రాల వారంతా ఈ వ్రతం చేసుకుంటారు. ఈ వ్రతాన్ని వ్యక్తిగతంగా ఇళ్లలో చేసుకోవటం సంగతం నుంచి సామూహికంగా నిర్వహించే ఆచారం కూడా ఉంది. ఇది కుటుంబ భద్రతను, సమాజ ఐక్యతను సమకూరుస్తుంది. సత్యాన్నే స్వరూపంగా కలిగి, సత్యాన్ని మూలస్థానమైన, సత్యాన్నే నేత్రాలుగా నిలిపి, సత్యాన్నే నామంగా ధరించి, సత్యాన్ని ఆశ్రయించిన వారికి అండగా నిలిచిన సత్యనారాయణ స్వామి నిన్ను వేడుతున్నాను అంటూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తారు.